इसी में से आपको नॉर्मल क्वालिटीज़ के भी है, ऐसा भी है।
ఓకే.
आपको ये भी क्वालिटीज़ में मिल जाता है। आपको क्या है, टू हंड्रेड रुपीज़ से स्टार्ट होके अपने पास फाइव थाउजेंड तक पर कैरेट मिल जाता। टू थाउजेंड टू हंड्रेड से लेके फाइव थाउजेंड तक अपने पास पर कैरेट मिल जाता और लैब टेस्टेड रहता, government Approved lab test रहता।
okay. ఓకే. అండ్ ఇవన్నీ ఒరిజినల్ ఉంటాయా?
आप అన్నీ న్యాచురలే ఉంటుందండి.
ఓకే.
మీకు ఏ ఒకటి స్టోన్ కావాలంటే మనం ఇస్తాము. అండ్ అమెథిస్ట్ మాల అంటారు, ఇది top amethyst, drop top quality.
okay. Top amethyst చాలా బాగుంది. Okay.
And దీని దీనికి హానెక్స్ అంటారు, ఇది కార్విన్ హానెక్స్ అంటారు, ఇది Pumpkin హానెక్స్, ఇది Pumpkin.
ఓకే. Okay. Pumpkin beads. Okay.
మనకు డైమండ్ మనకు టెన్ ఫైవ్ సెంట్ నుంచి ఫిఫ్టీ సెంట్స్ వరకు మన దగ్గర డైమండ్ ఉంది, ప్యూర్ సర్టిఫైడ్.
Diamond. Okay. ఇది సర్టిఫైడా అండి?
ఇది ఇదే సర్టిఫైడ్ ఇది
ఓకే. అండ్ ఇది ఒరిజినల్ డైమండా లేకపోతే ఇది ల్యాబ్ గ్రోనా?
ఒరిజినల్, ఇది ఇది న్యాచురల్. ఇది ఇది మోజోనైట్ అంటారు దీనికి, ఇది ల్యాబ్ గ్రోన్ ఉంటుంది.
ఓకే. ఓకే. సో మోజనైట్స్ ఈ మధ్య తెలుసు కదా మోజనైట్ హారమ్స్ ఎన్ని వస్తున్నాయో.
మోజోనైట్
సో ఎవరన్నా బర్త్ స్టోన్ కావాలన్నా ఇక్కడికి రావచ్చు, డైరెక్ట్గా తీసుకోవచ్చు.
ఇది ఇది Ceylon yellow sapphire and blue sapphire, ఇది టాప్ క్వాలిటీ అన్నమాట.
ఓకే. ఓకే. సో జనరల్గా దొరకదు బ్లూ సఫైర్.
ఇది టాప్ క్వాలిటీ శ్రీలంకన్ మైన్స్ అంటారు, సిలోన్ కూడా అంటారు.
ఓకే. ఓకే.
అండ్ ఇది మనకు చూడండి, ఇది జాంబియన్ ఎమరాల్డ్ అంటారు దీనికి, జాంబియన్ ఎమరాల్డ్ ప్యూర్.
ఓకే.
ఇగోండి, ఇది కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. అండ్ లస్టర్ ఎలాగుంటుంది, కలర్ ఎలాగుంటుంది, దానివల్ల మనకు రేట్.
ఓకే. అంటే ఇది బాగా shine. Hi, hello and welcome back to my channel. ఇవాళ నేను వచ్చేసాను అందేష్ Gems కండి. మీకు ఇక్కడ బ్యూటిఫుల్ న్యాచురల్ Gem Stones అనేది దొరుకుతాయి. ఇలాంటి కార్వ్డ్ Gem Stones అనేవి దొరుకుతాయి. సో ఇలాంటి వాటి కోసం మీరు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే మదీనాలో ప్రిన్స్ మెజెస్టిక్ వెడ్డింగ్ మాల్ ఉంది. సో దాంట్లో మనకి లాస్ట్లో ఈ షాప్ అనేది వస్తుంది. మీరు ప్రిన్స్ మెజెస్టిక్ స్టా అక్కడ వరకు వెడ్డింగ్ మాల్ వరకు వచ్చి మీరు కాల్ చేసినా సరే మీకు డీటెయిల్స్ అనేది కంప్లీట్గా ఇస్తారు, గైడ్ చేస్తారు. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్ లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు నా ఛానల్ చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ హారమ్స్ అండి. సో మీరు వీటిని తీసుకొని వీటిలో గోల్డ్ బీడ్స్ వేసుకున్నా, లేకపోతే మీరు ఏదైనా సరే జెమ్ స్టోన్నే ఇట్లా చిన్న చిన్న బీడ్స్ లాగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి కార్వ్డ్ స్టోన్స్ అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా కార్వ్ చేశారో. సో ఇవన్నీ డీటెయిల్గా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మన కొరియర్ కూడా వరల్డ్ వైడ్ ఉంది. So let's get into the video.
जी, अ, हमारा चैनल भी है एस्ट्रो जेम पॉइंट बोल के, वहाँ पे भी आप डेली अपडेट्स के लिए वहाँ पे आप जा सकते हैं। एंड इंस्टाग्राम में भी चैनल सेम है एस्ट्रो जेम पॉइंट बोल के, थर्टी फाइव के सब्सक्राइबर्स भी है। और आप इसमें डेली अपडेट्स के लिए कुछ भी आप स्टोन नया लॉट आता जैसा మంచిగా లాట్ వస్తే మనకు ఆ దాంట్లో అప్డేట్ చేసి ఇస్తాం మనము. ఆస్ట్రో జెమ్ పాయింట్ కూడా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇది ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. हाय फ्रेंड्स, आज हम बताने जा रहे हैं कि Gem स्टोन नेचुरल आप अपनी दुकान पे आ, आ जाइए। और इंट्रोडक्शन में तो आपको बता दिए सो है एड्रेस हमारा अंदीश Gem हमारा नाम है, शोरूम का नाम है। और कोई भी स्टोन आपको यहाँ पे लेना चाह रहे तो आप आके डायरेक्ट ले सकते और देख के भी ले सकते हैं। और हमारे पास कैश ऑन डिलीवरी फैसिलिटीज़ भी है। और ये देखिए, ये पुखराज रहता, ये पुखराज में टॉप क्वालिटी पुखराज रहता।
Okay ఓకే
देखिए ये वाला पुखराज जो है टॉप क्वालिटीज़ रहता है ये। और इसी में से आपको नॉर्मल क्वालिटीज़ के भी है, ऐसा भी है आपको ये भी क्वालिटीज़ में मिल जाता है।
okay
आपको क्या है टू हंड्रेड रुपीज़ से स्टार्ट होके अपने पास फाइव थाउजेंड तक पर कैरेट मिल जाता। टू थाउजेंड टू हंड्रेड से लेके फाइव थाउजेंड तक अपने पास पर कैरेट मिल जाता। और लैब टेस्टेड रहता, government approved lab test रहता।
okay ఓకే అండ్ ఇవన్నీ ఒరిజినల్ ఉంటాయా?
आप అన్నీ న్యాచురలే ఉంటుందండి.
Okay
మీకు ఏ ఒక్కటి స్టోన్ కావాలంటేను మనం ఇస్తాము. అండ్ ఆస్ట్రాలజర్ కోసము మనకు లాట్ కావాలంటేను మన సప్లై ఆల్రెడీ ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ ఉంది మనది హైదరాబాద్లో.
ఓకే
అండ్ ఆల్ ఓవర్ ఇండియా మనము సప్లై చేస్తూ ఉన్నాం ఇంత ముందును.
ఓకే
చూడండి, ఇది సిలోన్ ఎల్లో సఫైర్ అంటారు దీనికి. ఇది ఇది
okay. So ఎవరన్నా బర్త్ స్టోన్ కావాలన్నా ఇక్కడికి రావచ్చు, డైరెక్ట్గా తీసుకోవచ్చు.
ఇది Ceylon yellow sapphire and blue sapphire. ఇది టాప్ క్వాలిటీ అన్నమాట.
ఓకే ఓకే. సో జనరల్గా దొరకదు బ్లూ సఫైర్.
ఇది టాప్ క్వాలిటీ శ్రీలంకన్ మైన్స్ అంటారు, సిలోన్ కూడా అంటారు.
Okay ఓకే
అండ్ ఇది మనకు చూడండి, ఇది జాంబియన్ ఎమరాల్డ్ అంటారు దీనికి. జాంబియన్ ఎమరాల్డ్ ప్యూర్.
ఓకే
ఇగోండి, ఇది కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. అండ్ Lustre ఎలాగుంటుంది, కలర్ ఎలాగుంటుంది, దానివల్ల మనకు రేట్
okay. అంటే ఇది బాగా షైనీగా ఉంది, అది డల్గా ఉంది. ఓకే
చూడండి, ఇది మనకు క్వాలిటీ ప్రకారం ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే. అంటే డల్గా ఉన్నదే ఎక్కువ క్వాలిటీ కదా.
అచ్చా అచ్చా, ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఓకే ఓకే. సో మనకి తక్కువలో కావాలంటే తక్కువలో తీసుకోవచ్చు, ప్యూర్ కావాలంటే ప్యూర్ తీసుకోవచ్చు. సో రెండు అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. సో ఇవన్నీ చాలా ఉన్నాయి.
రెండు అవైలబుల్ ఉంది. ఇది మనకు చూడండి ఇలాగ ప్యాక్ అవుతుంది. ఇది cash on delivery, cash on C O D, ఇది సిఓడి.
Okay, cash on delivery, C O D కూడా ఉందా మన దగ్గర? నైస్.
అండ్ ఇది మనకు వచ్చేసి డిటిడిసిలో ఫస్ట్ పేమెంట్ చేసే వాళ్ళకి if trust ఉంటే ఫస్ట్ పైసలు వేసుకో వేసుకుంటున్న తర్వాతను మనకు అదే స్టోన్ వస్తుంది.
డిటిడిసి. okay
ఒక ఫైవ్ సిక్స్ పంపిస్తాం మనము. వేరే చోట ఎక్కడైనా ఉంటారు కదా, అట్లా ఆయనకు ఇది ఇలాగ పంపిస్తాం మనము.
ఓకే.
ఇది డిటిడిసి ఈకామ్ ఇలా పంపిస్తాము. ఇది అంటే మన కంపెనీ మీద
అంటే ఆల్రెడీ ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ట్రస్ట్ ఉంటుంది మనకి. సో ఎన్ని ఇయర్స్ అండి? Twenty five years?
Twenty five years అయ్యిందండి.
Twenty five years నుంచి ఉన్నారు. సో డెఫినెట్గా మీకు నమ్మకం ఉంటే, లేదా మీరు హైదరాబాద్లోనే ఇక్కడ దగ్గరలో ఉంటే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
సో Gem Stones అనమాట. బర్త్ స్టోన్స్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇక్కడికి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు టూ హండ్రెడ్ నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుందండి. క్వాలిటీని బట్టి మనకు ప్రైస్ పెరుగుతుంది. సో ఇవి వచ్చేసి పర్ల్స్. ఇవి ల్యాబ్ గ్రోనా లేకపోతే natural?
ఇది పర్ల్స్లో లేదు, ఇది న్యాచురల్ అంటారు దీనికి, South see అంటారు దీనికి.
South sea pearls. Okay
ఇది ల్యాబ్ గ్రోన్, ఇది బటన్ ముత్యాలు అంటారు.
ఓకే
యాక్చువల్గా ఇది ఇది ల్యాబ్ గ్రోన్ ఉంటుంది, farming చేస్తారు కదా ఇది.
okay farming చేస్తారు. అవును, పర్ల్ ఫార్మింగ్ చేస్తారు.
And this one is pure South Sea pearl అంటారు, Indonesian పర్ల్లో.
Okay
ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది మనకు.
ఓకే. సో పర్ల్ డిఫరెన్సెస్ కూడా చూడొచ్చు. మళ్ళీ అగైన్ దీని షైనింగ్ కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం డల్గా ఉంది.
ఇలాగా మీరు చూస్తే మనకు కూరలు కూడా ఉన్నాయి మన దగ్గర.
Okay, so coral.
Triangle కూరలు అంటారు దీనికి.
సో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఈ మధ్య వస్తున్నాయి మనకి.
ఇది ట్రయాంగిల్ కూరలు అంటారు దీనికి.
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని ఎవరన్నా బీట్స్ లాగా చేసుకోవాలనుకుంటే మీకు ముందే ఆర్డర్ ఇవ్వచ్చా?
చేసుకొనవచ్చు, ఇవ్వచ్చండి.
ఓకే, దీనికి హోల్ లేదు కదా, చేసిస్తారు మీరు.
ఓ లేదు, మనం చేసి ఇస్తాం మనము.
ఓకే, సో అలాంటివి కొన్ని చూపిస్తాను నేను మీకు వీడియోలో.
ఇలాగే ప్రతి ఒక్కటి స్టోన్ మనకు ఇప్పుడు ఇది చూడండి, ఇది మోజోనెట్, ఇది ఇది మనకు డైమండ్. మనకు టెన్ ఫైవ్ సెంట్ నుంచి ఫిఫ్టీ సెంట్స్ వరకు మన దగ్గర డైమండ్ ఉంది, ప్యూర్ సర్టిఫైడ్.
డైమండ్, ఓకే. ఇది సర్టిఫైడా అండి?
ఇది ఇదే సర్టిఫైడ్ ఇది
ఓకే, అండ్ ఇది ఒరిజినల్ డైమండా లేకపోతే ఇది ల్యాబ్ గ్రోనా?
ఒరిజినల్. ఇది ఇది న్యాచురల్. ఇది ఇది మోజోనెట్ అంటారు దీనికి.
ఓకే
ఇది ల్యాబ్ గ్రోన్ ఉంటుంది.
ఓకే. సో మోజనైట్స్ ఈ మధ్య తెలుసు కదా మోజనైట్ హారమ్స్ ఎన్ని వస్తున్నాయో.
మోజోనైట్.
సో ఇది సిల్వర్లో వచ్చిందా? సిల్వర్ జ్యువెలరీనా ఇది?
సిల్వర్ జ్యువెలరీలో చేయవచ్చు మనము, rings కూడా చేయవచ్చు.
Okay okay
ఇది శుక్రకి పని చేస్తుంది ఇది.
ఓకే
ఇది కూడా సేమ్. అండ్ Opal కూడా ఉంటుంది దీనిలో.
okay. సో మీ దగ్గర డైమండ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి జెమ్ స్టోన్స్తో పాటు.
అన్నీ అన్నీ ఉంటుందండి.
ఓకే, అండ్ ఇవేం Gem Stones అండి? చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది క్యాట్స్, ఇది క్యాట్స్ అంటారు ఇది.
Okay, cat's eye. Okay, and మనకు పగడాల్లో కూడా వెరైటీస్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి రూబీస్. సో రూబీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి మనకి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు.
చిన్న సైజు పెద్ద సైజు మనకు ఏ సైజు కావాలో అది కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఓకే, అండ్ ఈ మధ్య బాగా హారాలు కూడా బాగా ఫేమస్ ట్రెండింగ్ అవుతున్నాయి జెమ్ స్టోన్స్వి. సో అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి, కొన్ని చూపిస్తాను నేను వీడియో ఎండింగ్లో.
ఇది కోరల్ అండి, చూడండి. ఇది కోరల్లో టాప్ క్వాలిటీ కోరల్ అంటారు దీనికి, ఇటాలీ Italian coral.
టాప్ క్వాలిటీ. Okay, ఇవి ఎలా పడవచ్చు కాస్ట్ మనకి?
ఇది మనకు ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది, టూ థౌజండ్ వరకు ఉంటుంది.
ఓకే, రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి, ఎందుకంటే వీళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి.
ఇది రూబీ అంటారు, ఇది న్యాచురల్ రూబీ అంటారు దీనికి.
అవును. ఓకే, సో దీని షైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంది ఇంతకుముందు చూపించిన దానికంటే. బాగా డల్గా వచ్చినాయి అండ్ ఇవి చాలా సూపర్ షైనింగ్లో ఉన్నాయన్నమాట.
ఇది చూడండి, ఇది మూన్ స్టోన్ అంటారు దీనికి, Sri Lankan moon stone.
Moon stone. Okay okay ఓకే.
Blue fire ఉంటుంది దీనిలో. ఇలా చూడండి, బ్లూ కనిపిస్తుంది కదా, ఇది మనకు శ్రీలంకన్ మైన్స్ ఉంటుంది.
అవును, బ్లూ ఫైర్ కనిపిస్తుంది. ఓకే
ఇంకొకటి మూన్ స్టోన్ వస్తుంది, అది ఇండియన్ మైన్ మూన్ స్టోన్ ఉంటుంది.
ఓకే
ఇది చూడండి ఇండియన్ మూన్ స్టోన్, ఇది ఒరిస్సా నుంచి వస్తుంది.
ఓకే. అండ్ ఇది కూడా బర్త్ స్టోనా అండి?
బర్డ్ స్టోన్ ఇది కూడా
ఓకే, అంటే జనరల్గా ఒక రెండు మూడు బర్త్ స్టోన్స్ చెప్పండి, అంటే ఎవరికి ఏది వస్తుంది అని.
బర్డ్ స్టోన్.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఆస్ట్రాలజర్ చెప్తారు కదా ఏ రాశికి ఏ స్టోన్ ఉంది అని.
అవును. అవును.
ఆ రాశి మనకు చెప్తే కుండలి ద్వారా చెప్తారు.
ఓకే.
అది ఎగ్జాక్ట్ చెప్తే అదే స్టోన్ మనం ఇస్తాము.
ఓకే. ఓకే.
రూబీ అంటే రూబీ ఇస్తాము. ఇప్పుడు చూడండి, ఇది రూబీ. రూబీలో ఇది నాన్ హీట్ నాన్ ట్రీట్ ఉంటుంది. ఇది న్యూ బర్మా అంటారు దీనికి.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా నో హీట్ నో ట్రీట్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇదే ఇది వస్తే చూడండి, ఇది కొద్దిగా ఇది ఉంది కదా, ఇది కొద్దిగా హీట్ ఉంటుంది.
ఓకే.
దీనివల్ల చాలా తక్కువ క్వాలిటీ ఉంది మార్కెట్లో, ఇదే సేల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఇది కాదు, ఇది ఓన్లీ ఇది చూపించే దానికి చెప్పాను, ఇది చూపిస్తాను.
Okay. Okay.
ఇదంటే మనకు కొద్దిగా హీట్ ఉంటుంది. ఇది Non heat, ఇది కొద్దిగా హీట్ ఉంటుంది.
Okay. ఓకే.
ఇది మనకు వచ్చేసి స్వీడాన్ రూబీ అంటారు. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
హుహు. సో, రూబీస్‌లో గూడా ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో చూడొచ్చు.
చూడండి క్లారిటీ. మన దగ్గర టెన్ క్వాలిటీస్ ఉన్నాయి రూబీ the ruby దాంట్లో.
Okay.
అండ్ కోరల్ కూడా అదే టెన్ టు ఫిఫ్టీన్ క్వాలిటీస్ ఉన్నాయి. మీరు Direct రావచ్చు, లేకపోతే మీరు వాటర్ వాట్సాప్ చేస్తే కూడా మనం Five six sample పంపిస్తాం మనము.
Okay. Okay.
మీరు ఏ సెలెక్ట్ చేస్తారో అదే స్టోన్ మనకు డైరెక్ట్ మీ ఇంటికి cash on delivery are
Okay. So, మన రాశి ప్రకారం మనకి రాసి పెట్టించింది ఏదన్నా సరే ఆ స్క్రీన్‌షాట్ మీకు పంపించినా మీరు అంటే ఇప్పుడు రూబీస్‌లోనే మీరు చూసారంటే ఎన్ని రకాలున్నాయో వాళ్ళు మీకు బెస్ట్ సజెస్ట్ చేస్తారనమాట.
అదే అదే
సో, దాంట్లో ఏది తీసుకుంటే బావుంటదనేది.
మీకు ఇంకొకటి ఏదంటే ఫేరోజా ఇప్పుడు ట్రెండ్లో వెళ్తా ఉంది. ఫేరోజా అంటే చాలా, ఫేరోజా అంటే ఇది మన బ్రాస్లెట్ సల్మాన్ ఖాన్ వేసుకుంటారు కదా బ్రాస్లెట్,
ఓకే. ఓకే. సో, ఇక్కడ గూడా ఉంది. అవును. సల్మాన్ ఖాన్ వేసుకుంటాడు.
ఇది. అండ్ దీనికి ఏది మనకు రాశి ఏమో అవసరం ఉండదు, ఎవరైనా వేసుకుని ఇది.
ఓకే.
ఈ స్టోన్ వచ్చేసి చాలా పవర్ఫుల్ అండ్ పాజిటివ్, నెగటివ్ ఎంత మా మా బాడీలో ఉంటేనో అది డైరెక్ట్ వెళ్ళిపోతుంది ఇది వేసుకుంటే.
Okay. Okay.
ఇది Ring కూడా ఉంది దీనిలో, And locket కూడా వేసుకునొచ్చు.
Okay. Okay. హుహు.
అండ్ రింగ్ అంటే చిన్నది కొద్దిగా చిన్నది తీసుకుంటే రింగ్ కూడా వేసుకునొచ్చు మనము.
ఓకే.
ఇది వచ్చేసి మనకు రింగ్ది, ఇదిగోండి ఇది చిన్నది ఇలాగ ఉంటుంది, పైరట్ ఉంటుంది దీనిలో.
రింగ్. ఓకే. అంటే మీరు కావాల్సినంత కట్ చేసి కూడా ఇస్తారా? లేదా మనం బయట చేయించుకోవాలా?
ఆహా లేదు లేదు, మనం చేసి ఇస్తాం. మనం ఏ సైజ్ కావాలో కూడా అది చేసి ఇస్తాం మనము.
ఓకే. ఓకే.
ఇది ఈ పైన ఉంది కదా లస్టర్ ఫైరింగ్, ఇది పైరట్.
ఓకే. అవును. ఓకే.
ఇది యాక్చువల్గా స్టోన్లో న్యాచురల్లో పైరట్ ఉంటుంది దీనిలో, ఇంకొకటి మెటల్ ఉంటుంది.
హుహు.
అది ఎనర్జీ మనీ అట్రాక్ట్ స్టోన్ ఇది యాక్చువల్గా.
ఓకే. హుహు.
ఇంకొకటి ఏదంటే మనకు చూడండి, ఇది కస్టమర్ ఆర్డర్ ఇచ్చింది ఇది.
హుహు.
ఈ స్టోను మన రింగ్ కూడా ఇలాగ చేసి ఇస్తాం మనము ఈ స్టోన్లో.
ఓకే.
అయిగోండి ఆ స్టోన్ ఉంది కదా, సిల్వర్, ప్యూర్ సిల్వర్ అండ్ గోల్డ్లో కూడా మనం చేపిస్తాము.
సో, ఇది సిల్వర్‌లో ఉంది గదా! ఓకే. సో, ఇది దేనికి వాడతారండి స్టోను?
ఇది మన హార్మోన్ ఇంబ్యాలెన్స్, మైండ్లో మనకు ఈవిల్స్ దృష్టి కోసం బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ మ్యాజిక్ అన్నీ వెళ్ళిపోతుంది దీనిలో ఈ స్టోన్లో.
ఓకే. ఓకే. అవును. అవును. ఓకే.
ఈ ఈ స్టోన్ కూడా హండ్రెడ్ హండ్రెడ్ దాంట్లో మంచిగా ఇది అవుతుంది మీకు.
ఓకే.
ఇగోండి, ఇది ఇదే మన ఈ స్టోన్ ఉంది కదా, ఇదే బ్లాక్లో చేశాను. ఇది సులేమాని హకీక్ అంటారు దీనికి.
ఓకే.
అండ్ దీనికి యమని హకీక్ అంటారు.
Okay.
Okay, ఇది కస్టమర్కు ఆర్డర్ ఇచ్చింది కస్టమర్కి. ఇది ఇది ఓపల్ శుక్ర సంబంధించి ఇది డైమండ్ వస్తుంది కదా, డైమండ్ కాస్ట్లీ ఉంటే వాళ్ళకి ఇది ఓపల్ ఇస్తారు.
ఓకే. Okay.
Astrologer చెప్తారు, ఆ ప్రకారంగా మీరు తీసుకొనొచ్చు.
సో ఇవన్నీ ఇలా వీళ్ళు ఆర్డర్ చేసి ఇచ్చినవండి, ఆర్డర్ పెడితే చేసి ఇచ్చినవండి. సో చూడొచ్చు.
ఇగోండి, ఇది ఇది వచ్చేసి లాకెట్.
లాకెట్. ఓకే.
ఇది ఇదే దానిలో లాకెట్ చేసాం మనము.
ఓకే.
ఇలాగే లాకెట్ కూడా తయారవుతుంది.
అండ్ ఇది సిల్వర్లో చేసి ఇచ్చారు కదా ఇవన్నీ?
ఒకవేళ సిల్వర్, ప్యూర్ సిల్వర్ అండి, ఇది Pure సిల్వర్లో చేసిస్తాం మనము.
Okay, pure silver. Okay. ఓకే.
ఇది పెద్ద రింగ్ కూడా ఉన్నాయి.
Okay.
ప్రతి ఒక్కటి ఏ స్టోన్ కావాలంటున్నా మనకు దానిలోనే మనకు రింగ్ తయారైపోతుంది. అండ్ ప్యూర్ న్యాచురల్ స్టోన్ ఇలాగ అలాగే కాదు మనము.
Okay.
ఇగోండి, ఇది సర్టిఫైడ్, ఇది సర్టిఫికేట్ ఉంటుంది దీనిలో.
ఓకే.
ఇప్పుడు ఇగోండి, ఇది ఇది రింగ్ చేసేసి ఒక కస్టమర్కి పంపిస్తా ఉన్నాం. ఇది గుంటూరులో ఆర్డర్ ఇచ్చారు ఇది.
Okay. So customer ring. So దీంట్లో సర్టిఫికేట్ కూడా ఉంది.
ఇది yellow sapphire stone and ring with పంచ్లోహాలో చేశారు.
Okay.
కొద్దిగా Budget తక్కువ ఉన్న వాళ్ళకి ఇలాగ చేసి పంపిస్తా ఉన్నాము.
Okay. Okay. సో నెక్స్ట్ వచ్చేసి నేను జెమ్ స్టోన్స్లోనే మీకు ఇలాంటి హారాలు చూపిస్తున్నానండి. సో మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు మనం గోల్డ్ బీడ్స్ వేసుకుంటున్నారు, సైడ్ బ్రోచెస్ వేసుకుంటున్నారు, హారం లాగా చేసుకుంటున్నారు, కింద పెండెంట్స్ కూడా యూజ్ చేస్తున్నారు. సో వీటికైతే చాలా తక్కువ గోల్డ్ యూజ్ చేసుకోవచ్చు, జస్ట్ బాల్స్ వేసుకోవచ్చు, గోల్డ్ బాల్స్. సో ఇలా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి వీటివి?
వన్ థౌజండ్ నుంచి పర్ మాల స్టార్ట్ ఉంటుందండి.
ఓకే.
ఇది అమెథిస్ట్ మాల అంటారు. ఇది top amethyst drop top quality.
Okay. Top amethyst చాలా బాగుంది. Okay.
And దీని దీనికి హానెక్స్ అంటారు.
ఓకే.
ఇది కార్విన్ హానెక్స్ అంటారు. ఇది Pumpkin హానెక్స్.
Okay.
ఇది Pumpkin beads చాలా ట్రెండ్లో ఉంది.
Pumpkin beads. Okay. So pumpkin beads కూడా బాగా ట్రెండ్లో ఉంది. అవును.
ఇది ఇది చూడండి, ఇది కోరల్, న్యాచురల్ కోరల్ ఉంటుంది.
ఓకే.
ఇది రూబీ.
ఓకే. సో ఇలా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి.
ఇంకొకటి ఏంటంటే మనకు
సో మీకు నార్మల్గా కావాలి అనుకుంటే ఇలా లైన్స్ రూపంలో కూడా తీసుకోవచ్చు, మాలలాగా కావాలనుకుంటే వాళ్ళు చేసిస్తారు, అల్లి కూడా ఇస్తారు మీకు. సో ఇది కంప్లీట్గా అల్లిచ్చిందనమాట. సో డైరెక్ట్గా వచ్చి కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇలా వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అనేవి ఉన్నాయి.
ఇదండి చూడండి, ఇది నీల నీలం బీట్స్ అంటారు.
ఓకే.
దీనికి ఏమంటారు,
పింక్ కలర్లో ఉన్నాయి అవి, rose quartz.
rose quartz, rose Quartz.
Okay.
ఇలాగే మనకు ఇగ ఇగో సర్టిఫికేట్ కూడా ఉన్నాయి మనది, ISO
ఎస్, ఇది ఒక I S O nine thousand certified store అండి. సో భయాలేం అక్కర్లేదు. అండ్ ఇది వచ్చేసి వీళ్ళ జెమ్ స్టోన్ సర్టిఫికేషన్ అనమాట, జెమాలజీ సర్టిఫికేషన్.
జెమాలజీ సర్టిఫికేట్ అది.
చాలా బాగున్నాయి. సో డెఫినెట్గా మీకు నచ్చితే ఇక్కడ విజిట్ చేయండి. రాలేకపోతే కొరియర్స్ ఆల్రెడీ చూసారు కదా, అలా మీకు వరల్డ్ వైడ్ కొరియర్స్ అనేది చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. సో డెఫినెట్గా కాంటాక్ట్ అయిపోండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ చేయొచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది.